తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా బంగారం వెండి ధరల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి. గత వారం రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు రెండు రోజులుగా మళ్లీ ఎగబాకుతున్నాయి. ఒక రోజు తగ్గితే మరుసటి రోజు అంతకు రెట్టింపుగా పెరుగుతోంది. నిన్న ఒక్క రోజు తులంపై ఏడు వేలకు పైగా పెరిగింది. అదే వెండిపై మూడు వేల వరకు పెరిగింది.
రెండు రోజులుగా వెండి ధరపై పెరుగుదలను పరిశీలిస్తే ఏకంగా ఏడు వేల వరకు ఎగబాకింది. ప్రస్తుతం నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బైగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల అరవై ఉంది. ఇక వెండి ధర కిలోకు ఒక లక్ష ఎనభై మూడు వేల వంద వద్ద కొనసాగుతోంది. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేడు వేల తొమ్మిది వందల పదిగా ఉంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల అరవై వద్ద ఉంది. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల అరవై వద్ద కొనసాగుతోంది. విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల అరవై వద్ద కొనసాగుతోంది.